Hi friends, welcome to Praveena's kitchen. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ పాలు కాచకుండానే పూస పూసగా ఉండే నెయ్యి ఎలా తయారు చేయాలో చూసేద్దాం.
దీనికి కావాల్సింది చిక్కటి పాలు, అదేనండి ఫుల్ క్రీమ్ మిల్క్. మేము రోజు 1 లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ వేయించుకుంటాము. అవి గిన్నెలో తీసుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పొద్దున్నే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈవినింగ్ కల్లా మనకి పైన మీగడ వచ్చేస్తుంది. అది రోజు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా 5-6 రోజుల్లోనే మనకి మీగడ గిన్నె నిండిపోతుంది. అప్పుడు మనం వెన్న తయారు చేసుకోవచ్చు, తర్వాత నెయ్యి కాచుకోవచ్చు. ఇలా మీగడను ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా తీసేసుకోవాలి. ఈ మీగడ మనకి ఎటువంటి స్మెల్ రాదు. మనం మీగడ తీసేసుకున్న తర్వాత వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలను మనం పాలు కాచుకోవచ్చు, టీ పెట్టుకోవచ్చు, కాఫీ చేసుకోవచ్చు, ఎలాగైనా వాడుకోవచ్చు. మనం మామూలుగా పాలు తెచ్చుకున్నాక కాచి మళ్ళీ కొంతసేపు చల్లార్చి మళ్ళీ కాచి మీగడ తీయడం వల్ల టీ పెట్టుకున్న అంత టేస్ట్ ఉండవు. ఈ మీగడను 5-6 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఎటువంటి వాసన కానీ ఎటువంటి కలర్ చేంజ్ అవ్వడం కానీ జరగదు. ఇప్పుడు ఈ మీగడను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి పాలతో టీ కాసుకుంటే చాలా బాగుంటాయి. టీ కానీ కాఫీ కానీ లేదా పాలు తాగే వాళ్ళైతే పాలు కానీ ఇలా యూస్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే టీ తాగేస్తున్నాం. రోజు ఇలా తీసుకున్న తర్వాత ఇలా మీగడ ఒక 5-6 రోజులతో ఇంత వచ్చేసింది. ఇప్పుడు ఇది మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఒక 5-6 రోజుల కంటే ఎక్కువ పెట్టుకోకూడదు. ఇప్పుడు చూడండి, దీనిలో మీగడ అనేది మనకి ఎటువంటి స్మెల్ కానీ ఎటువంటి కలర్ చేంజ్ కానీ ఉండదు. ఇప్పుడు ఈ మీగడ అనేది మొత్తం వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిక్సీ పట్టుకోవడం కూడా ఎక్కువ సేపు ఏం పట్టదండి, జస్ట్ అలా తిప్పి ఇలా తిప్పగానే అయిపోతుంది. ఫస్ట్ ఆ మీగడని వేసిన తర్వాత కొద్దిగా మళ్ళీ వాటర్ వేసి ఒక్కసారి అలా తిప్పగానే మీగడ అనేది పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మీగడని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి ఎంత వచ్చిందో, ఎంత ఫ్రెష్గా ఉందో తెలుసా? చాలా తెల్లగా మల్లెపూల్లాగా ఉంటుంది. వెన్న అనేది చాలా వచ్చింది.
హాఫ్ కేజీ అంత నెయ్యి అయ్యేలాగా ఉంది ఇప్పుడు. ఇంత నెయ్యి మనం బయట కొనుక్కోవాలంటే బోల్డ్ అంత ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇలా మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి వంపేసుకోవాలి. దీంట్లో అనేది ఏమి ఉండదు, జస్ట్ ఒకసారి కడిగినట్లు వంపేసుకోవడమే. ఈ పాలు అనేవి దేనికి యూజ్ అవ్వవండి, జస్ట్ అలా చెట్లో పోసేసుకోవచ్చు. ఇలా నీరు అనేది మొత్తం తీసేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి గిన్నెని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఈ నెయ్యి అవడానికి కూడా ఎక్కువ సమయం ఏం పట్టదండి, ఒక 10 నిమిషాలు అయితే సరిపోతుంది. నెయ్యి కాచుకునేటప్పుడు మనం వేరే పనేది పెట్టుకోకూడదు, అక్కడే నిల్చొని నెయ్యిని కాచుకోవాలి. అప్పుడప్పుడు ఇలా తిప్పడం వల్ల కింద అడుగు అనేది మాడకుండా వస్తుంది. ఇప్పుడు ఈ నెయ్యి సగం కాగిన తర్వాత ఇందులోకి 2 కల్లుల ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక తమలపాకుని, ఒక లేత తమలపాకుని బాగా కడిగి ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంతో పాటు నెయ్యి బాగా కాగాలి. ఈ తమలపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది నెయ్యికి వస్తుంది. నాకైతే ఈ విధానం చాలా నచ్చింది. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. అప్పుడప్పుడు ఇలా గెరిటతో కలపడం వల్ల అడుగు అనేది అంటకుండా బాగా వస్తుంది.
అబ్బా, నెయ్యి కాగే స్మెల్ అదిరిపోతుందండి.
మా ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అంటే మనకి గోల్డ్ కలర్ వస్తే మనకి నెయ్యి అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ కట్టేయాలి. కొద్దిగా చల్లారిన తర్వాత నెయ్యి గిన్నెలోకి ఇలా వడకట్టేసుకోవాలి. చూడండి, అడుగు అనేది మాడకుండా ఎంత బాగా నెయ్యి వచ్చేసిందో. గిన్నె కూడా ఎక్కువ తోమే పనేమి ఉండదు, అడుగు అనేది మాడనే లేదు. ఇప్పుడు ఇది గడ్డగట్టాక చూపిస్తాను చూడండి. పూస పూసగా ఉండే నెయ్యి అయితే మనకి రెడీ అయిపోయింది. చూడండి, చాలా మంచి స్మెల్, చాలా మంచి టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. బాయ్.